హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ, TheRamaKitchenకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ తీపి గుమ్మడి ఇగురు. ఇది చేసుకోవడానికి ఏమేం కావాలి, ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు: గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెంగా బెల్లం, అలాగే తాలింపు గింజలు, దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని దానిలో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కలు వేసుకోవాలి. దానిలోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసి ఈ ముక్కలన్నీ మునిగేలాగా వాటర్ వేసుకోవాలి. 10 నుంచి 15 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇవి ఉడకడానికి కొంచెం సమయం పడుతుంది. ఈ ముక్కలు కొంచెం ఉడికి మెత్తబడిన తర్వాత దీనిలో కొంచెంగా పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. అలాగే మనం తీసుకున్నటువంటి బెల్లాన్ని కూడా ఇందులో ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. వేసి మరి కొంచెం సేపు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దీనిలో నీరంతా ఇంకిపోతుంది. అప్పటి వరకు దీన్ని ఉడికించుకొని చివరిగా పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత దంచి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కల్ని ఈ పోపులో వేసుకోవాలి. వేసి 2-3 నిమిషాల సేపు ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే ఆయిల్ అనేది పైకి వస్తుంది. అప్పుడు ఈ కర్రీ అనేది ప్రిపేర్ అయినట్టే. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుని సాల్ట్ చెక్ చేసుకుని డిష్ అవుట్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, వేడివేడిగా తీపి గుమ్మడి ఇగురు రెడీ అవుతుంది. ఈ రోజుకైతే ఇంతేనండి. మరిన్ని రెసిపీస్తో TheRamaKitchenలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.